ఆ యమధర్మరాజు స్వయంగా మార్కండేయుని ప్రాణం తీసేందుకు వచ్చాడు. కానీ మార్కండేయుడు భయపడలేదు. భగవంతుడు తనను తప్పకుండా కాపాడతాడని నమ్మి శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. అప్పుడు యమధర్మరాజు తన పాశాన్ని విసిరి మార్కండేయుని ప్రాణాలు తీసే ప్రయత్నం చేశాడు. కానీ ఆ పాశం శివలింగాన్ని తాకింది. ఆ క్షణంలోనే శివుడు కోపంతో శివలింగం నుండి ఉగ్ర రూపంలో బయటకు వచ్చాడు. హే యమధర్మరాజా, నా భక్తుడిపై నీకు అధికారం లేదు. ఈ పాశం నా భక్తుడిని తాకిందంటే నీవు మర్యాద మర్చిపోయావు అంటూ శివుడు తన త్రిశూలంతో యముడిని ఛేదించాడు. యముడు అక్కడే కుప్పకూలిపోయాడు. అప్పుడు దేవతలు ప్రార్థించడంతో.